జగనన్న కాలనీ కట్టడానికి మీ భూమి తీసుకున్నారా ఎంత ఎంత ఇస్తాం బాబున్నామ్మా మీ భూమి విలువ రెండు కోట్లు ఎక్కడ రాస్తే భీమ్లీలో ఏం చేశారు కడతామని మీరు ఇచ్చేసారు అలా మీరు భూమి ఇచ్చేసారు

నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్ మానసికంగా మీ దగ్గరకు వచ్చాను బాబు అప్పుడు విజయవాడ విజయవాడ కలిసి రన్నాను వచ్చాను బాబు అప్పటి నుంచి ఇక్కడ కలమంటారు ఎక్కడికి వస్తే జైలు పంపించారు జగన్ జగన్ కాలనీ కోసం తన భూమిని తీసుకుని అన్యాయం చేశాను రైతు భరోసా సభలు సో మళ్ళీ మీరు డబ్బులు ఇవ్వాలా ఒక్క రూపాయి నష్టపరం వేస్తామని భూమి పోలిసారు భూమి పోలిసి ఎంఆర్ఓ గురించి భూమి భూమి పేపర్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి మీ దగ్గర ఉన్నాయి కదా ఇవన్నీ ఇవన్నీ బ్యాంక్లో నుంచి ఇచ్చాను నాలుగు ఐదు నాదే సబ్డీజన్ తొంభై ఐదు ఇదిగో జిరాయితీ పట్ట మా తాతలు వేస్తేనే అన్నారు అంటే ఇచ్చారు గయ్యాలని పెట్టారు బాబు జరాయితీ పట్ట గయ్యాలకు వస్తాడు బాబు ఇదిగో జరాయితీ పట్ట వ్యవసాయ భూమి జిరాయితీ పట్ట ఇరవై ఎనిమిది సెంట్లు ఇరవై ఏడు సెంట్లు ఎనభై ఐదు కడతాడు బాబు బోర్డు ఇచ్చారు అక్కడ ఎనభై ఐదులు కడతాడు బాబు భూమి తీసేసుకున్నారు ఇల్లు అట్లా ఇల్లు ఇల్లే ఇల్లు మాకు ఏమన్నా ఇచ్చారు కాదు ఏం ఇక చెప్పి డబ్బులు ఇస్తామో ఇంకా ఉన్నారు ఇంకెవరు ఇచ్చేస్తా ఉన్నారు కోట్లు ఎవరు లేదు ఇదిగో పేపర్లో రాయించాలి కోప తమ మీ దగ్గరికి ఇదిగో కలెక్టర్ గారు కూడా రాసాడు ఆయన నుంచి ఆయన రాసినా మరి నచ్చిపెట్లేదు బాబు ఎం ఈ ఎమ్మెల్యే గారు ఆయన పేరు మినిస్టర్ గారు మిస్ గారు అనంత సినీ వస్తరావు గారు అనంత సినిమా వస్సు రావు భీమ్లే అనంత వస్త్రావు అంటే భీమ్లే అనంత ఆయనే దౌర్యం చేసేసి పోబ్బర్ చేసేరు కదా చూడ దౌర్జన్ కూడా చేస్తారా దౌర్డ్యం చేశారు బాబు నా భూమి తీసుకొని వద్దాయండి బాబు అన్నారు బాబు పోలీస్ మన డిపార్ట్మెంట్ని అర్చ్ చేయండి చూడండి బాబు మళ్ళీ ఒక్కొక్కరు చెప్పండి ఎనీ జాబ్ మీరేం అడగరా మరి ఏం చదువుకున్నారు మీరు ఒక నిమిషం కాదు ఏం చదువుకున్నాను

వాళ్ళు వాళ్ళకే ఉద్యోగం జీతాలు ఇవ్వట్లేదు పోలీసులు జీతాలు ఇవ్వట్లేదు సరిగ్ డిఎల్బిఎల్ ఇవ్వట్లేదు జాబ్ ఎంత కడుతున్నారు నూనె రెండు ఎక్కడ మీరు ఏం చదువుతుందాం అని అంటే ఏం చేస్తాం బీటెక్ అయిపోయి ఏ ఉద్యోగం చేస్తామని జాబ్ ఏ జాబ్ కోసం ట్రై చేసి ప్రయత్నిస్తారు వాళ్ళు కాలనీలు కూడా అమ్మేస్తున్నారు పోలీస్ కాలనీలు కూడా అమ్మేస్తున్నారు వాళ్ళు కుదో పెట్టేస్తున్నారు జీతాలు ఇవ్వట్లేదు డిఎల్ ఇవ్వట్ల డిఎల్ ఇవ్వట్ల మన ఎవరు టీచర్లు కూడా ఉద్యోగాలు జీతాలు ఇవ్వట్లేదు కదా ఒక వయసు వచ్చాక మనం సంపాదించి మన తల్లిదండ్రులు ఇవ్వాలి కాదు మీరు మంత్రులు నేను ఎమ్మెల్యే

కనీసం రాధా నేర్చుకోవచ్చు అన్నయ్య అది రాధా నేర్చుకోవచ్చు అన్నయ్య కనీసం నాకు నెలకు మూడు రోజులు పంపిస్తాను ఇంటికి అమ్మా నుంచి ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మూడు సంవత్సరం కనీసం కాశ్యూమ్ నడిపిస్తాను ప్రతి ఏడాది ఆరు రోజులు నిర్ణయించారణ్యా

అన్నయ్యా అన్నయ్యా ఏది జూట్ మిల్లా షుక్ర దాని గురించి చుట్టుపక్కల చాలా మందికి జీవనాధారం ఉండదు దాన్ని తీసేసారు దాన్ని తీసేసి సంకిత బాధ్యత ఉంది సార్ సంకి సరైన రోడ్లు లేదు సార్ సరైన రోడ్ల కోసం ఎవరైనా ప్రయత్నిస్తే అక్కడున్న అధికార పార్టీలు అవన్నీ రోడ్లు నొరికేస్తాయి సార్ సరైన పోటీ ఇవ్వడానికి కూడా నాయకులు ఇబ్బంది పడిపోతున్నారు సార్ చాలా మంది నాలాంటి యువత నేను ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాను సార్ బొబ్బిలి నుంచి మా నాన్నగారికి మా పెదనాన్న గారికి చాలా అవసరం ఉంది సార్ అయినా మేము సరైన జరిపితే వాళ్ళకి కిందసారి మా తిరిగి మా యొక్క డబ్బులతో ఐదు వేలతో సంఖ్యతో వెళ్ళాం సార్ అంటే ఉన్న చెరుకు పోగొట్టుకోలేక డబ్బులు లేక ఐదు వేలు మా సొంత మదుపుతో అక్కడికి చెరుకు పంపించాం సార్ అయినా మాకు సరైన గిట్టుబాటు ధర లేక

అలాగే ఒకరి నేను ప్రయత్నం చేస్తున్నా నేను ప్రయత్నం చేస్తా ఇప్పుడు మీరు అందరూ కష్టపడి చదువుకున్నావు నాకు తెలుసు నా నా కోరికలో నేను ఒక ఇరవై వేలు ఉన్నప్పుడు నేను ఒక ఐదు వేలు రూపాయలు ఉద్యోగం వస్తే బాగుంటుంది ప్రయత్నం దానికి నాకు తెలుసా కష్టం మన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడక మన మీద రూపాయి ఇచ్చా ఇవ్వాలి తల్లిదండ్రులకి ఓకే తల్లిదండ్రులు తీసుకోవడం ఉంటుంది నేను కోరుకునేది మీకు మీ తరఫున మాట్లాడే అలా మీరు అలా కాదు మీరు మీ దగ్గర డెమోక్రసీ అనే ఒక ఉంది ప్రజాస్వామ్యం మీరు నాయకులకి భయపడితే ప్రతిసారి నేను గోళ్ళు నొక్కేస్తా ఉంటాను నేను దెబ్బతి అంటే మీ ఇంతమంది ఇవ్వుతున్నారు కదా మీ అందరికీ ఏదో అంటే మీకు మీకు భవిష్యత్తు ఇవ్వకపోతే ఎట్లా ప్రతి ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎంపీ ప్రతి నాయకుడు వాళ్ళ మునిమన్ వాళ్ళ దాకా సంపాదించుకుంటున్నారు మునిమన్ వాళ్ళ దాకా ఎన్ని ఏం చేసుకుంటారో డబ్బో తెలియదు మనకి అందుకనే ఇది ఏంటంటే ఇది నా ఒక్కడితో సరిపోదు మీరు అందరు కలిసి వస్తే కానీ దెబ్బ అంటే మనది ఒత్తిడి తీసుకోకుండా మార్పు రాదు మీరు లాస్ట్ టైం కూడా రెండు వేల పద్నాలుగులో కూడా నేను తిరుగుతున్నప్పుడు అందరూ వచ్చారు ఎలక్షన్ టైంకి మీరు మీరని కాదు యువత మీరు అటు వెళ్ళిపోతే మీరు నష్టపోతారు నేను నష్టమాను నాకేమవుద్ది మహా అయితే నేను అవమానపడతాను నన్ను నా మీద నాకు ఓకే అది షుగర్ ఫ్యాక్టరీ వల్ల చుట్టుపక్కల చాలా మంది చెరు పంటని చేస్తున్నారు ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కి రెండు వేల పద్నాలుగులో మీరు ఎలా నమ్మారని చెప్పండి వైసీపీ రెండు వేల పద్నాలుగులో మీరు ఎలా నమ్మారు ఇప్పుడు కూడా ఆవేశంతో మాట్లాడాల మీరు ఆలోచించాలి మీరు ఎందుకంటే మీ తరపున పోరాటం చేయడం అలా ఇప్పుడు మీరున్నారు మీ తరఫున పోరాటం మీ తరఫున పోరాటం చేయడానికి కొత్త రక్తాన్ని తీసుకొస్తున్నా అనే తల్లిదండ్రులు అక్కడ ఉన్న అధికారులకి వాళ్ళు ఉన్న ఇప్పుడు అధికారు ఉన్నారు కదా ఆయన అధికారి ఓటు ఇవ్వండి వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళకి సరైన అవగాహన లేక ఆ మనం వాళ్ళకే అమ్మా ఈసారి నేను ఇందాక ఓటాడియా ఈసారి నేను నిలబడతా ఓకే కానీ మీరు నిలబడకపోతే అసలా Yeah, but